నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to Ayush Chinnu vlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే చాలా ఈజీగా గుల్ల మైసూర్ పాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ గుల్ల మైసూర్ పాక్ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్సే పడుతుంది ఈ ప్రాసెస్ అంతా. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే, కరెక్ట్ కొలతలతో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదైనా పండగలకైనా లేదా చిన్ ఇంట్లో చిన్న చిన్న ఏదైనా ఫంక్షన్స్ జరిగినా ఇవి మీరు ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. అంత సింపుల్గా అయిపోతుంది. కానీ మనం తీసుకునే మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే మనం చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మనము mysore pak ప్రిపేర్ చేయడం కోసం ఒక ఫ్లాట్గా ఉండే ఏదైనా ప్యాన్ని కానీ లేదా కేక్ బేకింగ్ మౌల్ ఉంటుంది కదా, దానికి నెయ్యి కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఈ కప్పుతోనే అన్ని మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు పిండిని, శనగపిండిని, ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఇలా ఒకసారి అంతా కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకున్నానో ఒక కప్పుకి ఒకటి ముప్పావు కప్పు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నెయ్యి యూజ్ చేయట్లేదండి, ఓన్లీ రిఫైన్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న శనగపిండి ఉంది కదా, దాంట్లోంచి మనము తీసుకున్న ఒకటి ముప్పావు కప్పులో ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో నుంచి ఒక మూడు నాలుగు గరిటెల ఆయిల్ని ఈ శనగపిండి ఉంది కదా అండి, దీంట్లోకి వేసి చక్కగా ఒక ఒక థిక్ పేస్ట్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ కరెక్ట్గా మూడు గరిటెల ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇలాగ ఒక థిక్ పేస్ట్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మనం ఈ శనగపిండిని పొడిపిండిగా కూడా పాకంలో వేసుకొని విస్కర్తో కలుపుకుంటూ ఉంటే ఉండలు లేకుండా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఉంది కదా, దాన్ని గ్యాస్ స్టవ్ మీద పెట్టి హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేద్దాం. పాకం కోసం నేను ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ని, ఒక కప్పు వాటర్ని తీసుకొని చక్కెర అంతా కరిగే వరకు ఇలా మరిగించుకుంటున్నాను. కరెక్ట్గా మనము రెండు నుంచి మూడు నిమిషాల పాటు చక్కెరని కలుపుతూ ఉంటే చక్కెర అనేది కరిగిపోతుందండి రెండు నుంచి మూడు నిమిషాల్లో. మనం ఇది వరకు ఆయిల్ హీటింగ్కి పెట్టాం కదా, ఆయిల్ అనేది హీట్ అవుతూనే ఉండాలండి. గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు, అప్పుడే మనకి mysore pak కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల లోపు కర కలుపుతూ ఉంటే చక్కెర అనేది పాకంలో మొత్తం కరిగిపోతుంది.
మనకి ఈ మైసూర్ పాక్ కోసము ఒక తీగ పాకం అయితే సరిపోతుందండి. కరెక్ట్గా తీగ తీగ పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా మరుగుతున్నప్పుడు ఇలా చేతితో టచ్ చేసి చూస్తే, చూస్తున్నారు కదా వీడియోలో, అలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నాకు తీగ పాకం వచ్చింది. ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పిండి బ్యాటర్ ఉంది కదండి, దాన్ని మొత్తం వేసేయండి. ఈ పాకంలోకి పిండి బ్యాటర్ని మొత్తం వేసేసాక అవి రెండు కలిసిపోయేలాగా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము దీన్ని అంతా మిక్స్ చేస్తూనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా పాకము పిండి రెండు చక్కగా కలిసిపోయేలాగా మీరు కలుపుకొని కుక్ చేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో ఆయిల్ని కలిపాం కదా, సో ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా చూస్తున్నారు కదా, అలా నార్మల్గా బబుల్స్ బబుల్స్ వస్తూ ఉంటుంది. అక్కడ ఆ స్టేజ్ వరకు మీరు కుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి పక్కన హీట్ అవుతున్న ఆయిల్ని ఒక్కొక్క గరిటెడు ఈ పిండి పాకం మిశ్రమంలోకి కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. ఇది అంతా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మొత్తం మాడిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. పక్కన ఆయిల్ ఇటు ఈ పిండి మిశ్రమం రెండు ప్యారలర్గా కుక్ అవుతూనే ఉండాలి. ఇలా ఒక్కొక్క గరిటెడు ఆయిల్ని, వేడి వేడి ఆయిల్ని ఈ పిండిలో పోస్తూ ఇలా కలుపుతూ ఉండండి. మళ్ళీ నురగంతా తగ్గిపోయి ఇలా పిండి మళ్ళీ ఉడుకుతున్నప్పుడు మళ్ళీ మిగిలిన ఆయిల్ ఇలా ఒక్కొక్క గరిటెడు పోస్తూ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. నురగంతా తగ్గిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో గరిటెడు ఆయిల్ పోస్తూ మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని లాస్ట్గా ఒక్క రెండు గరిటెల ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని మాత్రం ఉంచండి. ఇప్పుడు మనకి ఇది కుక్ అయిందని ఎలా తెలుస్తుందంటే, ఈ పిండి ఉంటుంది కదా, అది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనకి మిగిలిన లాస్ట్గా ఒక రెండు గరిటెల ఆయిల్ని వేసుకొని కలపకుండా మనం ఇందాక నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా అండి, దాంట్లోకి బ్యాటర్ మొత్తాన్ని చేసేసుకో మొత్తం దాంట్లోకి వేసేసుకోండి. దీన్ని మాత్రం అస్సలు కలపొద్దు, మనం లాస్ట్ ఆయిల్ పోసినాక కలపొద్దు అస్సలు. దీన్ని కొంచెము కూల్ అయిన తర్వాత, లైట్గా కొంచెం చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులోకి ఘాట్లు పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనకు ఘాట్లు పెట్టడానికి వీలవ్వదు. ఇలా ఘాట్లు పెట్టేసుకొని కంప్లీట్గా చల్లగా అవనివ్వండి, పక్కన పెట్టేసేయండి. ఇదంతా ఒక వన్ అవర్ పడుతుందండి చల్లారే వరకు. ఇదంతా చల్లగయ్యాక దానిపైన ఒక ప్లేట్ పెట్టి ఇలా రివర్స్లో చేసి పైన ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేస్తే చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది మైసూర్ పాక్ అనేది. చూడండి, నాకైతే చక్కగా వచ్చిందండి. అచ్చం బయట కొన్నట్టే పైన లైట్ కలరు, మధ్యలో డార్క్ కలర్గా చక్కగా వచ్చింది. అసలు ఏమాత్రం కూడా వేస్టేజ్ అయితే అవ్వలేదు నాకు ఇందులో. ఈ మైసూర్ పాక్ చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది నాకు.
ఇది మీరు చూస్తున్నారు కదా, చూస్తూనే అర్థమవుతుంది ఎంత గుల్లగా ఉందో ఈ mysore pak అనేది. మీరు ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకున్నాక మనం ఘాట్లు పెట్టిన ఆ ప్లేస్ నుంచి ఇలా ముక్కలు ముక్కలుగా విరుచుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము నెయ్యి అనేది అస్సలు వాడకుండా మైసూర్ పాక్ని చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఈ విధంగా పాకం పడితే mysore pak అనేది చాలా సాఫ్ట్గా చాలా గుల్లగా వస్తుంది. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా ఎప్పుడైనా పండగలకి కానీ ఇలా నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ అదే మెజర్మెంట్స్తో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.